హలో అందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు. ప్రతి వినాయక చవితికి ఇంట్లో వినాయకుడిని ప్రతిష్ఠించుకొని 5 రకాల ప్రసాదాలు చేసి మంచిగా పూజ చేసుకునేదాన్ని.
సంవత్సరం
సంవత్సరం ఇంట్లో వినాయకుడిని పెట్టకూడదు, అట్లనే ఏ పండుగ కూడా చేసుకోకూడదు. ఎందుకంటే మా ఆయన వాళ్ళ నానమ్మ చనిపోయింది.
సంవత్సరం
చుట్టున్నప్పుడు పండుగ రోజు ఇల్లు కడగకూడదట, అట్లనే తల స్నానం కూడా చేయకూడదు.
మీరే
చెప్పండి, అందరూ పండుగ సెలబ్రేట్ చేసుకుంటే మనం ఖాళీగా ఉంటే ఎట్లా అనిపిస్తుందో. ఇక మా అమ్మ అయితే ఫోన్ చేసి రారాదు బిడ్డ పండుగ అన్నది. గీ పండుగ కూడా ఎందుకు తీయే అమ్మ అని నేనైతే పోలేదు. ఇక మెల్లగా 2 గంటలకు తలస్నానం చేసి ఏమైనా స్వీట్ చేద్దాం అనుకొని బాదుషా చేద్దామని చేస్తున్నాను.
నేనైతే
లాస్ట్ టైం ఎప్పుడో బాదుషా చేసినా నాకు గుర్తు కూడా లేదు. అప్పుడైతే సరిగ్గా రాలేదు, ఇప్పుడైతే సరిగ్గా వస్తాయి అనేసి అయితే స్టార్ట్ చేసినాను.
ఈసారి అయితే
కానీ సూపర్ వచ్చినాయి బాదుషా అనుకునే లోపే నేను ఒక మిస్టేక్ చేసిన అని అర్థమైంది.
కొంచెం
చిన్న సైజులో చేస్తే బాగుండు, పెద్దగా చేసేసరికి లోపల కాలక పానకం అయితే పీల్చుకోలేదు.
ఇక మా ఆయన
అయితే వెనక నుండి కామెంట్ చేస్తాడు, వాటిని బాదుషాలంటే ఎవరు నమ్మరు రమ్య, వాటిని బజ్జీలని కామెంట్ చేస్తారు చూడు అని. సో ఇదన్నమాట. వీడియో నచ్చితే లైక్ చేయండి.